ఏమంటే రెండు వేల పద్దెనిమిది నుంచి నేను మా గ్రామంలో ఒక స్కూల్ కోసం పోరాడుతున్నాను. ఏమంటే ఒక వ్యక్తి ట్రస్ట్ ద్వారా ఒక ట్రస్ట్ పెట్టి స్కూల్లో కొంత ప్రాంత కొంత ప్రాంగణాన్ని ఆక్రమించడం జరిగింది. నేను చాలా బలంగా ఫైట్ చేశాను ఆ రోజు. ఒక స్కూల్ని మీరు ఆక్రమించి మీ స్వార్థం కోసం, మీ స్వలాభం కోసం మీరు చేయడం తప్పు, ఆ స్కూల్ని వదిలిపెట్టి మీరు ఎటువంటి మంచి పని చేయొచ్చు అంటే అతను రాజకీయంగా ఈ పని చేశాడు. ఎటువంటి అది ఇది ప్రభుత్వ స్థలం, ఎటువంటి అనుమతి లేదు అతను కట్టుకోవడానికి. ఒక స్కూల్లో కట్టడానికి అంటే ఎటువంటి అనుమతి ఎవరైనా ఇస్తారా? అతను రాజకీయంగా రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది నవంబర్ డిసెంబర్ నుంచి రెండు వేల పద్దెనిమిది నేను చాలా గట్టిగా ఫైట్ చేశాను. కానీ అతను రాజకీయంగా కూడా అతను అందరినీ సర్దుబాటు చేసుకొని స్కూల్లో పనిచేస్తున్నటువంటి టీచర్స్ కూడా దీన్ని వ్యతిరేకించారు. స్కూల్ వాతావరణం దెబ్బతింటుంది, స్కూల్లో మీరు ఇటువంటి పనులు చేయొద్దండి అంటే అతను ఎవరి మాట వినలేదు. స్కూల్లో ఉన్న మేడమ్స్ కూడా అంత గట్టిగా వ్యతిరేకించిన అప్పటి ఎంఈఓ గారు కూడా చెప్పారు, మీరు చేయడం కరెక్ట్ కాదని ఎంఈఓ గారికి లెటర్ పెట్టడం కూడా జరిగింది. అయినా అతను రాజకీయంగా మేనేజ్ చేసి ఆ స్కూల్లో బిల్డింగ్ కట్టడం జరిగింది. కట్టిన కొన్ని రోజులకి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై మూడులో స్థానికంగా ఉన్నటువంటి ఒక సర్పంచ్ గారు అధికారికంగానే మీరు కట్టడం కరెక్ట్ కాదు, తప్పు అని చెప్పి ఆ బిల్డింగ్ డెమాలిష్ చేశారు. డెమాలిష్ చేసిన తర్వాత అతను ఎదిరించింది ఫస్ట్ నేనే కాబట్టి అతను ప్రశ్నించానని నా మీద కక్ష కట్టాడు, అతని మీద కక్ష కట్టాడు. కక్ష కట్టి కోర్టులో కేసు వేసాడు. కోర్టులో కేసు వేసి దాదాపుగా కోర్టు కేసులో ఏడు మందిని ఇన్వాల్వ్ చేశారు. స్కూల్ టీచర్ని, అలాగే మండల ఆఫీసు మండల ఎంఆర్ఓ గారిని, అలాగే సర్వే గారిని, విఆర్ఓ గారిని, మండల సర్వేయర్ గారిని, డిఈఓ గారిని డిఈఓ గారిని మళ్ళీ కలెక్టర్ గారిని, వీళ్ళందరికీ నోటీసులు సర్వే నోటీసులు ఇచ్చి, స్కూల్ మేడంకి నోటీసులు ఇచ్చి అక్కడ ఎటువంటి డెవలప్ జరగకుండా ఆపేశాడు. దాదాపుగా నాడు నేడు ప్రోగ్రాం కింద దాదాపుగా పాతిక లక్షల రూపాయలు ఆ స్కూల్కి డబ్బులు వస్తే ఈ స్థలం ఏది జరగకూడదు ఆ స్థలంలోని, ఆ స్కూల్ బాగు బాగుపడనీయకుండా అతను ఏం చేసి ప్రహరీ గోడ కట్టనీయలేదు. పక్కన ఒక బిల్డింగ్ ఉండదు, అంగన్వాడీ పిల్లల కోసం ఈ బిల్డింగు. వీటికి నిధులు దాదాపుగా పాతిక లక్షల రూపాయల నిధులు వస్తే ఒక్క రూపాయి ఖర్చు పెట్టనీయలేదు అతను. అతని కక్ష అంత పెంచుకున్నాడు. ఈ ప్రపంచంలో ఎవరైనా స్కూల్ ఆక్యుపై చేసి దాని అభివృద్ధికి ఎవరైనా అడ్డుపడే ఉండ ఎవరైనా ఉంటారా? మనం చదువుకున్న స్కూల్కి ఎంత సహాయం చేస్తాం? పొలాలు ఇచ్చే వాళ్ళు ఉండరు, జాగాలు ఇచ్చేవాళ్ళు ఉండరు, డబ్బులు సహాయం చేసే వాళ్ళు ఉండరు. కానీ ఇటువంటి వ్యక్తిని మీరు ఎక్కడైనా చూసారా? అతను ఎవరంటే జనసేన ఎన్ తులసి ప్రసాద్, జనసేన జనరల్ సెక్రటరీగా ఉన్నాడు.
ఇటువంటి వ్యక్తుల్ని ప్రభుత్వం ఎలా ప్రోత్సహిస్తుంది? ఏం చూసి వీళ్ళకి పదవులు ఇస్తుంది? ఒక వ్యక్తిత్వాన్ని చూసిస్తారా, డబ్బులు చూసి డబ్బులు తీసుకొని ఇస్తారా అనేది ఒక నేను ఒక సామాన్యుడిగా నేను ప్రశ్నిస్తున్నాను. ఈ స్కూల్కి ఇంత అన్యాయం జరిగితే దాన్ని ప్రశ్నించే వాళ్ళు లేరు, అడిగే న్యాయం చేసేవాళ్ళు ఈరోజు కరువు అయినారు. స్కూల్ మొత్తం విస్తీర్ణం దాదాపు ఇరవై సెంట్లు ఉంటుంది. అంటే ఫస్ట్ ఒక రూమ్ కట్టారు, ఆ రూమ్కి అడ్డుకున్నాం. స్కూల్ మొత్తానికి అట్లా నోటీస్ ఇచ్చారు, ఇక్కడ ఏం పనులు జరగకూడదు, ప్రహరీ గోడ కట్టకూడదు. ఇప్పటికీ లేదు. ఈ స్కూల్ మీరు చూస్తున్న ఫోటో యథార్థంగా ఇప్పటికీ ఉంది, ఇట్లే ఉంది. స్టూడెంట్స్ పిల్లలు దాదాపుగా నలభై మంది పిల్లలు ఉండేవాళ్ళు, ముప్పై మందికి వచ్చారు. లాస్ట్ ఇయర్ ముప్పై మంది ఉన్నారు. ఈ చర్య జరిగిన తర్వాత పదమూడు మంది పిల్లలు ఉన్నారు, పదమూడు మంది. స్కూల్లో ఒక మెసేజ్ వెళ్ళింది నెగిటివ్గా గ్రామస్తులందరికీ, ఈ స్కూల్ ఆక్యుపై చేసుకున్నారు, ఈ స్కూల్ ఇంకా వాతావరణం బాగుపడదు. స్కూల్ బాగుంటేనే కదండి ఎవరైనా పిల్లలు తల్లిదండ్రులు కూడా స్కూల్లో జాయిన్ చేస్తారు. ఈ స్కూల్ వాతావరణం చూసి పిల్లలు కూడా తల్లిదండ్రులు కూడా చేర్చడానికి ముందుకు రావడం లేదు. ఇప్పుడు పిల్లల భవిష్యత్తు, ఆ స్కూల్ భవిష్యత్తు నేను గౌరవనీయమైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని కోరుకుంటున్నాను. ఆ స్కూల్ మీ భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది, దయచేసి కాపాడండి. ఇటువంటి వ్యక్తులు మీరు పార్టీ పరంగా ఏ చర్యలు తీసుకుంటారో తీసుకోవడమని నేను కోరు మీ సభ మీ మీడియా ద్వారా ద్వారా నేను కోరుకుంటున్నాను. ఇతను ఇతని కుటుంబంలో కూడా పదవులు ఉన్నాయి, పదవులు అడ్డు పెట్టుకోవడం, రాజకీయం చేయడం, ఇటువంటి పనులు ఎవరైనా చేస్తారా? ఇతను ఏం చేశాడంటే తర్వాత ఇతను నేను ప్రశ్నించానని నా మీద కక్ష పెంచుకున్నాడు. నా మీద కక్ష పెంచుకొని నా ఇంటి పక్కన ఇతని ఇంటి స్థలం ఉండాలి, ఇంటి స్థలం ఉంటే ఆరు అడుగుల వెడల్పు ముప్పై ఆరు అడుగుల స్థలాన్ని కబ్జా చేశాడు. నేను ఇతను ప్రశ్నించానని కక్షతో ఫేక్ డాక్యుమెంట్ తెచ్చుకున్నాడు. మాది దాదాపుగా రెండు వందల సంవత్సరాలు, సుమారు అంటే రెండు వందల సంవత్సరాలుగా మాది ఇల్లు గ్రామ కంట్రోల్లో మా తాత ఒకే ప్లేస్లో ఉన్నాము. ఇతను ఫేక్ డాక్యుమెంట్ తెచ్చి నా జాగాన్ని కబ్జా చేశాడు. నా ఇది వేరే, ఒకే ఊరు ఒకే గ్రామము, స్కూల్ ఒక చోట ఉంది, మా ఇల్లు అంటే వీళ్ళు పక్కన ఉన్నది వీళ్ళ జాగా, ఇంటి జాగా కొనుక్కోవచ్చారు. వీళ్ళు కొనుక్కున్న డాక్యుమెంట్ చూపించండి అంటే చూపించలేదు. అంటే అమ్మేటప్పుడే వీళ్ళు వేరే వాళ్ళకి అమ్మేటప్పుడే మా ఇంట్లోకి రాశాడు ఇరవై ఐదు అన్నారు అడుగు, ఇరవై ఐదు అన్నారు కాస్త ఇరవై ఏడు అడుగులైంది, ఇరవై ఏడు కాస్త ఇరవై ఎనిమిది అడుగులైంది. కొలతలు ఆ విధంగా పెంచి రాసుకొచ్చారు. ఆరో తేదీ అక్టోబర్ ఆరో తేదీన నేను పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను. ఒక ఫేక్ డాక్యుమెంట్తో వాళ్ళు నా జాగాను ఆక్యుపై చేసేదానికి ప్రయత్నిస్తున్నారు, దయచేసి వాళ్ళు పిలిచి మాట్లాడండి, డాక్యుమెంట్ ప్రకారం నేను వెళ్ళడానికి సిద్ధంగా అంటే కనీసం పోలీస్ స్టేషన్కి రాలేదు వాళ్ళు అన్నదమ్ములు. మా ఇంటి మీద నుంచి అంత దౌర్జన్యం చేశారు. పద్నాలుగో తేదీ వచ్చారు రాతి కుసాలు నాటడానికి. ఆ రోజు మండల సర్వేర్ గారు వచ్చారు, కనీసం నోటీస్ ఇవ్వలేదు నాకు. మేము కొలుస్తాను నోటీస్ లేదు. మనం ఎక్కడైనా ఒక అబ్జెక్షన్, ఒక భూ భూ వివాదంలో అబ్జెక్షన్ చెప్తే దాన్ని కొలవకూడదు.
ఇరు పక్షాలు ఒప్పుకుంటేనే ఒక భూ సర్వే జరగాలి. కానీ అతను వ్యతిరేకంగా, నాకు వ్యతిరేకంగా సర్వే చేపించి పెద్ద గొడవ చేసి వాళ్ళ వాళ్ళ గుంపు వచ్చి మా ఇంటిపైన దాడి చేసి రాతి కుసాలు బలవంతంగా నాటుకొని వెళ్ళారు. సరే అయినా సరే తర్వాత అయినా సర్దుకోవచ్చు, మీరు పత్రాలు చూసి మళ్ళీ అడిగాం. ఇరవై ఒకటో తారీఖున, అక్టోబర్ ఇరవై ఒకటో తారీఖున మళ్ళీ వచ్చారు కడగాలు వేసేదానికి, పునాది వేసేదానికి రాళ్ళు తోలేరు. ఆ రోజు పెద్ద గొడవ జరిగింది. మా తల్లిదండ్రులను అవమానించారు. నేను వాళ్ళు చేసే రౌడీజాన్ని వీడియో తీసే ప్రయత్నం చేస్తే మొబైల్ పగలగొట్టి పక్కన బావిలో వేశారు. నేను అప్పుడే వెంటనే వీళ్ళు ఐరాల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాను, ఈ విధంగా జరిగింది, ఇంత దౌర్జన్యం చేస్తున్నారు, దయచేసి మీరు స్పందించండి అని. మా ఊరే మా ఊరు అతనే. బలహీనత ప్రజల్లో వాళ్ళ వాళ్ళ యొక్క రాజకీయము, డబ్బులు ఇవన్నీ బలహీన అంటే ప్రజల్లో చైతన్యం లేదు కదా. చైతన్యం ఉంటే మన అన్యాయాన్ని ప్రశ్నిస్తాం. ఇప్పుడు నాకేం అవసరం, స్కూల్లో ప్రశ్న ప్రశ్నించాను కదా, ఒకరన్నా ఉండాలి కదా ప్రశ్నించడానికి. మనకెందుకు లేని ప్రజల్లో ఉండే సహజమైన గుణం ఏంటంటే మనకెందుకు అన్యాయాన్ని ప్రశ్నించే ప్రశ్నించాలని కూడా మనిషిలో చైతన్యం ఉండాలి. లేదంటే మనిషి జీవోత్సవంలాగా బతుకుతాడు. కాబట్టి ఐరాల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా కూడా వాళ్ళు పెద్దగా స్పందించలేదు. నేను వాళ్ళ దగ్గర ఏం ఏం గమనించానంటే వాళ్ళకు కూడా రాజకీయంగా ఒత్తిడి చేస్తున్నారు. ఎఫ్ఐఆర్ కట్టలేదు. అంత గొడవ జరిగి అంత న్యాయం జరిగితే ఎఫ్ఐఆర్ కట్టనీయకుండా అడ్డుపడ్డారు. ఎఫ్ఐఆర్ కడతాము, నీకు న్యాయం చేస్తామన్న ఐరాల పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ కట్టలేదు. కలెక్టర్ దగ్గరికి వెళ్ళాను. కలెక్టర్ గారు అక్కడికి వెళ్తే అక్కడ న్యాయం జరుగుతుంది, అక్కడికి వెళ్తే కలెక్టర్ గారు కూడా చాలా బాగా స్పందించారు ఆ రోజు నాకు. వెంటనే ఎంఆర్ఓ గారు ఫోన్ చేశారు, మీరు అతను గొడవ జరిగింది ఐరాల పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు, మీరు దాన్ని విచారించి నాకు రిపోర్ట్ ఇవ్వండి కలెక్టర్ గారు చాలా బాగా స్పందించారు నా విషయంలో. ఎంఆర్ఓ గారికి ఫోన్ చేస్తే ఎంఆర్ఓ గారు ఇరవై ఐదో తారీఖు నవంబర్ ఇరవై ఐదో తారీఖున మా ఇంటికి వచ్చారు. అన్నీ చూశారు. చూసిన తర్వాత మళ్ళీ నేను చూసి ఆయన వాళ్ళకి అర్థమైంది, విషయం అర్థమైంది. అప్పుడు కూడా వాళ్ళు దౌర్జన్యంగానే మాట్లాడుతారు, ఇది మాది, మా మా మేము కొను మా మా నాన్న ఇచ్చాడు, మేము ఇదే ఇదే జాగాలో మేము ఉంటాము అని మాట్లాడారు. తర్వాత ఏం జరిగిందంటే ఎంఆర్ఓ గారికి వెళ్తే మేము వెళ్తే సరే దీనికి మీరు ఏం న్యాయం చేస్తారు చెప్పండి అంటే సమాధానం లేదు, సమాధానం చెప్పలేదు. మళ్ళీ నేను కల రెండోసారి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను. రెండోసారి వెళ్తే కలెక్టర్ గారు తప్పుడు రిపోర్ట్ ఇస్తారు. ఎవరికి? కలెక్టర్ గారికి. జరిగిన విషయం చెప్పకుండా నేనే వాళ్ళదే కరెక్ట్ అని నేను ఏదో దౌర్జన్యంగా వెళ్తే తప్పుడు రిపోర్ట్ కలెక్టర్ గారు చెప్పడం అంటే ఒక సామాన్యుడికి న్యాయం ఎలా జరుగుతుంది? ఒక పోలీస్ స్టేషన్ అయినా జరగలేదు. దాదాపుగా రెండు వందల ఎనిమిది ఉన్నాయి.
చే- పదవులు, రాజకీయంలో పదవులు అడ్డ పెట్టుకోవడం. వీళ్ళు వీళ్ళింట్లోనే అన్ని ప- సమ- ఇప్పుడు సమాజంలో ఎలా ఉందంటే ఒక్కొక్కరు ఒక్కో పార్టీ అని చెప్తారు. కానీ మా ఊర్లో ఎలాగంటే ఒక పది మంది ఒక ఒక పది మంది చేరినారు, ఒక ఐదు మంది ఒక పార్టీ, ఒక ఐదు మంది ఒక ఒక పార్టీ. ఈ ఒక ఒకవైపు ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారం ఉంది, ముందు పక్క ఒక ఐదారు మంది ఉంటారు, ముందు లీడింగ్ చేస్తారు వాళ్ళు. వీళ్ళు ఏం చేస్తారు, ఆపోజిట్ ఐదారు మందికి హెల్ప్ చేస్తారు హెల్ప్ చేస్తారు వాళ్ళ ప్రభుత్వం వచ్చినప్పుడు వాళ్ళు వీళ్ళకి హెల్ప్ చేస్తారు. వీళ్ళు లీడింగ్ తప్ప మళ్ళీ వేరే వాళ్ళు నిజంగా పార్టీని అభిమానించాలి, నిజంగా ఓట్లు వేసిన వాళ్ళని దగ్గరికి రానివ్వరు. ఇంకో విషయం, ఈ మధ్యలో జరిగిన విషయం, మా ఊర్లో సిమెంట్ రోడ్డు ఉంది. సిమెంట్ రోడ్డు ఉన్నా చాలా చక్కగా ఉన్నా బాగున్నా కూడా సిమెంట్ రోడ్డు పైన మళ్ళీ సిమెంట్ రోడ్డు వేశారు. అప్పుడు నేను అడ్డుకున్నాను, కలెక్టర్ గారు కంప్లైంట్ చేస్తాను, సిమెంట్ రోడ్డు మీద సిమెంట్ రోడ్డు వేస్తాను కూడా చెప్పాను. కానీ ఏమాత్రం పట్టించుకోలేదు. అధికారులు ఏం చేస్తున్నారు, ఉన్న సిమెంట్ రోడ్డు పైన మళ్ళీ సిమెంట్ రోడ్డు ఎలా అనుమతిస్తారు అధికారులు కూడా? ఒకసారి మీరు ఆలోచించండి. సిమెంట్ రోడ్డు ఉంది, ఆ సిమెంట్ రోడ్డు పైన మళ్ళీ సిమెంట్ రోడ్డు వేసేదానికి అధికారులు ఏ విధంగా పర్మిషన్ ఇస్తారు? అంటే ఈ వ్యవస్థ ఏమవుతుంది? మన ఈ- ఈ వ్యవస్థను బాగు చేయడానికి మనిషి ఆచరించాల్సిన ఉండాలి. మనం ఎన్నో చెప్పుకుంటే కాదు. నేను పవన్ కళ్యాణ్ కూడా నేను ఆయన నేను కోరుకునేది ఏమంటే, ఇటువంటి వ్యక్తులను పార్టీ పరంగా మీరు ఎటువంటి చర్యలు తీసుకుంటారో చేసుకో తీసుకోమని అడుగుతున్నాను. నేను పార్టీ పరంగా చ- చర్యలు తీసుకోండి, ఆ స్కూల్కి తగిన న్యాయం చేయమని, ఆ పిల్లల భవిష్యత్తు కాపాడమని నేను మీ ద్వారా కోరుకుంటున్నాను. అందుకే నేను ఈరోజు మిమ్మల్ని నమ్మి వచ్చాను. దయచేసి ఈ వీడియోని, ఈ మెసేజ్ని గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి అయినటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ మెసేజ్ చేరాలి. మీ ద్వారా చేరుతున్న మిమ్మల్ని అందరినీ నేను కో- వేడుకుంటున్నాను. Thank you very much.